పహల్గాం దాడికి ప్రతీకారంగా గత నెలలో పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై భారత సైన్యం విరుచుకుపడింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రమూకలకు చెక్ పెట్టింది. ప్రపంచ వ్యాప్తంగా చాలా మంది ప్రముఖులు భారత్ చర్యలు సమర్థిస్తే ఉగ్రవాదులకు ఆశ్రయంగా పాక్ మారిందని ఆధారాలు ఉన్న ఆ దేశ మాజీ క్రికెటర్లు మాత్రం భారత్ పై విషం కక్కుతున్నారు. ఈ క్రమంలో పాకిస్తాన్ మాజీ ప్లేయర్ షాహిద్ అఫ్రీది చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంతా కాదు. వాళ్ల దేశ సైన్యాన్ని కలవడం, పాకిస్తాన్లో ర్యాలీలు చేయడం వంటి వాటితో వార్తల్లో నిలిచాడు. తాజాగా అతను మరోసారి తన కుటిల బుద్ధిని బయటపెట్టాడు. ఈసారి అఫ్రీదికి పిచ్చి కాస్త ఎక్కువగా ముదిరినట్లుంది. దాంతో నోటికి ఏది పడితే అది మాట్లాడాడు. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ కంటే 10 ఏళ్లు వెనకబడి ఉందంటూ కామెంట్స్ చేశాడు. అంతేకాకుండా పాకిస్తాన్ను ఓడించగలమని కలలో భారత్ బతుకుతుందంటూ కామెంట్స్ చేశాడు. ప్రస్తుతం ప్రపంచంలోనే పాకిస్తాన్ వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశమంటూ అఫ్రిది కామెంట్స్ చేశాడు. భారత్ తమతో సమానమని, తమ ప్రత్యర్థి అని భావించడం పాకిస్తాన్కు అవమానకరమంటూ బీరాలు పలికాడు. అఫ్రిది చేసిన వ్యాఖ్యలపై నెటిజన్లు బగ్గుమంటున్నారు. దేశంలోని ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు, కానీ ఎందుకీ బల్పు మాటలు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. భారత్పై ఇలాంటి చౌకబారు వ్యాఖ్యలు చేయడం అఫ్రిదికి ఇదేం తొలిసారి కాదు. గతంలోనూ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ అఫ్రిది అనే వ్యక్తి ఒకడు ఉన్నాడనే విషయాన్ని ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేశాడు. లేదంటే అఫ్రిదిని ఎప్పుడో అందరూ మరిచిపోయారు. తాజాగా ఆపరేషన్ సింధూర్ను అడ్డం పెట్టుకుని అఫ్రిది వార్తల్లో నిలిచేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడు. వన్డే ప్రపంచ కప్ చరిత్రలో ఇప్పటి వరకు భారత్ పై గెలిచిన దాఖలాలు లేవు. ఇటీవలే ముగిసిన ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా భారత్ చేతిలో పాకిస్తాన్ చావు దెబ్బతింది. క్రికెట్లోనే భారత్తో పోటీ పడలేని పాకిస్తాన్ మిగిలిన విషయాల్లో ఎలా పోటీ పడుతుందని భావిస్తున్నాడో అతనికే తెలియాలి. చూస్తుంటే రాజకీయాలకి వచ్చే ఆలోచనలో అఫ్రిది ఉన్నట్టున్నాడు. అందుకే ఓట్ల కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడని పలువురు కామెంట్స్ చేస్తున్నారు.